గ్రామాల ప్రజలు, బెట్టువన్పల్లి, పెరకపల్లి గ్రామ ప్రజలు ఇవాళ ఈ లాంగ్వాల్ ప్రాజెక్టు వల్ల మా బోర్లు ఎండిపోయి నానా బాధలు పడుతున్నాము. పంపులు పోస్తలేవు, పొలాలు ఎండిపోతున్నాయి. దీనికోసం మొన్న ఏ రంగాని ఆ మీటింగ్కి పోతే మమ్మల్ని పట్టించుకోలేదు. మా బాధలు చెప్పినా కూడా మాకు రిటర్న్ ఏం సమాధానం చెప్తలేరు. దీనికోసం మేము ఒక కమిటీగా ఏర్పడి రెండు గ్రామాల ప్రజలము రేపటి రోజు జిఎం ఆఫీసు కానీ, ఎమ్మెల్యే ఆఫీసుకి కానీ, ఆర్డీఓ ఆఫీసు కానీ, కలెక్టర్ ఆఫీసు కానీ, హైదరాబాదు ఎక్కడికైనా పోయి ధర్నాలు చేసి దీనికోసం మా బాధలు చెప్పుకోవడానికి ఈరోజు మేము రైతులందరం ఒక కమిటీగా ఏర్పాటు కావడం జరిగింది. దయచేసి మా అందరికీ ప్రభుత్వము సహకరించాలని మేము కోరుకుంటున్నాం. సిద్ధంగా మేము తలింత డొనేట్ చేసుకునైనా ఎక్కడి దాకానైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
పోరాటం కొనసాగిస్తాం ఇట్లనే.
ఈ పోరాటం కొనసాగిస్తాం, ఇంతటితో ఆగేది కాదు. మాకు ఏ రూపంలో అయినా కూడా ఈ సింగరేణి మాకు అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఈ సంస్థ, సింగరేణి సంస్థ లాంగ్ వాల్ ఆపేంత వరకు దాకా మా యొక్క కమిటీ ఆగేది లేదు. పదివేల రూపాయలు విరాళంగా ఇస్తున్నాం.
Very good. Okay.